నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మన ముఖ్యమంత్రి గారు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. మేనిఫెస్టోనే భగవద్గీతగా, మేనిఫెస్టోనే బైబిల్గా, మేనిఫెస్టోనే ఖురాన్గా పవిత్రంగా భావించి అమలు చేసిన ప్రభుత్వంగా YSR Congress party last 5 years పరిపాలనలో అన్నీ దాదాపు 98.5% అమలు చేసిన పార్టీగా ఈరోజు మేనిఫెస్టోను రిలీజ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రజలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చెబితే అవన్నీ కూడా తప్పకుండా నెరవేరుస్తారు అని చెప్పేసి అందరికీ ప్రజలకు కూడా నమ్మకం కలిగే విధంగా లాస్ట్ 5 ఏళ్ళు పరిపాలన సాగిన పరిస్థితి అందరికీ కూడా బాగా తెలిసిన విషయమే. సో ప్రజలందరూ కూడా ఈరోజు మేనిఫెస్టోలో ఏమన్నా చెప్పనీలేండి, అవన్నీ అమలు చేసే విధంగా ఉంటేనే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, లేకోకుండా ఉంటే చెప్పరు అని చెప్పేసి ప్రజలందరూ కూడా నమ్మే పరిస్థితి. ఏది ఏమైతేనే గతంలో అంతా కూడా మనం చాలామందిని చూసాం, చాలా పార్టీలు చూసాం. స్వాతంత్రం వచ్చి 77 ఏళ్ళు అయిపోయింది. ఈ 77 ఏళ్ల కాలంలో ఎన్నో రకాలైన ఎలక్షన్స్ జరిగాయి. అన్ని ఎలక్షన్స్కు సంబంధించి మేనిఫెస్టోలో ఏం చెప్పడం జరిగింది అనేది, వాళ్ళు ఆ మేనిఫెస్టోను ఎంత బాధ్యతాయుతంగా తీసుకున్నారు అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఎలక్షన్లలో మేనిఫెస్టోను రిలీజ్ చేయడం అది ఒక ఆనవాయితీ. రిలీజ్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని పట్టించుకోకపోవడం అనేది కూడా ఆనవాయితీ లాగానే కొనసాగిన పరిస్థితి. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అయితే వెబ్సైట్లో కూడా ఉన్న మేనిఫెస్టోను కూడా తీసేసిన పరిస్థితి 2014-19కి సంబంధించి. సో అంత దారుణంగా గతంలో మేనిఫెస్టోను చూసిన పరిస్థితి మనం చూసాం. అటువంటిది ఒక కొత్త చరిత్రను పునరావృతం చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోను అంత పవిత్రంగా చూసుకొని దాన్ని అమలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ కూడా చెప్పడం జరిగింది, మనం చెప్పే మాటలు, మనం చెప్పే మేనిఫెస్టో దాన్ని నమ్మి ప్రజలు నిజంగా కూడా ఇబ్బందుల పాలు కాకూడదు, అబద్ధాలు చెప్పకూడదు, మోసం చేయకూడదు, తద్వారా ఆత్మహత్యలు నివారణ చేయవచ్చు. అదే కాకోకుండా వాళ్ళ జీవితాలతో ఆడుకునే కార్యక్రమం చేయకూడదు.
అని చెప్పేసేసి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చెప్పిన పరిస్థితి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నో రకాలైన హామీలు, 680 హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా 100% నెరవేర్చిన పరిస్థితే లేదు. అందుకోసమే చంద్రబాబు నాయుడు గారు చరిత్రహీనుడు కావడం జరిగింది. 14.5 సంవత్సరం పరిపాలన చేసి ఆ 14.5 సంవత్సరం పరిపాలనలో ఒక్క మంచి కార్యక్రమం, ఒక మంచి పని ఒక మనిషికి, ఒక గ్రామానికి, ఒక ప్రాంతానికి, ఒక కులానికి, ఒక మతానికి చేసిన పరిస్థితే లేదు. ఒక మంచి పని చేసిన పరిస్థితి లేదు. ఇప్పుడు ఎవరైనా కూడా ఆంధ్ర రాష్ట్రంలో లేకుంటే కంబైన్డ్ తెలంగాణ రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారి గురించి అడిగితే ఏ పథకము గుర్తురాదు. ఎన్టీ రామారావు అన్నా కూడా కొన్ని పథకాలు గుర్తొస్తాయి. రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పినా చాలా పథకాలు గుర్తొస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పినా కూడా అన్ని కొత్తగా కొత్త పథకాలు, ఇవన్నీ ప్రజలకు ఉపయోగపడే పథకాలు గుర్తొచ్చే కార్యక్రమం జరుగుతాయి. అందుకోసమే వాళ్ళు ట్రెండ్ సెట్టర్స్ లాగా తయారైన పరిస్థితి. ఒక ఎన్టీ రామారావు అయితేనేమి, ఒక రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి, ఒక జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, వీళ్ళే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా గుర్తు పెట్టుకునే ముఖ్యమంత్రులాగా వాళ్ళు పరిపాలన చేసిన పరిస్థితి. సో ఆ రకంగా దాన్ని అంత బాధ్యతాయుతంగా జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోను భావించిన పరిస్థితి అన్నమాట. సో ఇప్పుడు మనం గతంలో చూసినాం, వేరే రాష్ట్రాల్లో కూడా చూసినాం, వేరే రాష్ట్రాల్లో కూడా చెప్పినేటి అమలు చేసిన పరిస్థితి. మొన్న కర్ణాటక ఎలక్షన్ అయితేనేమి, దాని తర్వాత నిన్న తెలంగాణ ఎలక్షన్ అయితేనేమి జరిగినాయి. దాంట్లో చెప్పినేటి ఇంతవరకు అమలు చేసిన పరిస్థితి లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఆయన ముఖ్యమంత్రి అయిన మరుసటి రోజు నుంచే అమలు చేసే దిశకు ఆయన మొదలు పెట్టడం జరిగింది. అన్నీ కూడా ఏదైతే చెప్పడం జరిగిందో చెప్పేది కూడా క్లారిటీగా చెప్తారు. ఈరోజు 3,500 రూపాయలు పెన్షన్ పెంచుతామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ 3,500 కూడా కరెక్ట్గా 28వ తారీఖు జనవరికి 250 రూపాయలు పెంచుతాం, 29వ తారీఖు జనవరికి 250 రూపాయలు పెంచుతాం. 3,500 ఒకటేసారి పెంచుతామని చెప్పడం లే, క్లారిటీగా ముందుగానే చెప్పే కార్యక్రమం చేస్తున్నాడు. ఇంతకుముందు కూడా చేయూత అయితేనేమి, మిగతా ఇవన్నీ కూడా 4 ఏళ్ళు మేము రైతు భరోసా అయితేనేమి, ఇవన్నీ 4 ఏళ్ళు ఇస్తామని చెప్పేసి 2019లో చెప్పడం జరిగింది. కానీ రైతు భరోసా 5 ఏళ్ళు ఇవ్వడం జరిగింది. అట్లాగే దాని తర్వాత చేయూత అనేది కూడా 4 ఏళ్ళు ఇస్తామని చెప్పడం జరిగింది, 4 ఏళ్ళు ఇవ్వడం జరిగింది. అలాగే ఆసరా అంటే డ్వాక్రా లోను పెట్టుబడి నిధి కింద ఇస్తామని చెప్పేసేసి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన రోజు వరకు ఎంత బాకీ ఉందో అంత బాకీ కూడా 4 విడతలుగా ఇస్తామని చెప్పడం జరిగింది. 4 విడతలుగా ఇవ్వడం కూడా పూర్తి కావడం జరిగింది అని చెప్పేసి తెలియజేసుకుంటున్నా.
సో క్లారిటీగా ఇచ్చిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అదే కాకుండా మనం ఇంకా కూడా దీంట్లో ఈ మేనిఫెస్టోలో హైలైట్స్ ఏంటంటే దానికి సంబంధించి ఈబీసీ నేస్తం అనేది దాదాపు ఇంతకుముందు 45,000 రూపాయలు మాత్రమే, అంటే మూడేళ్లకు 15,000 ప్రకారం 3,000 ఇచ్చిన పరిస్థితి 2019 నుంచి అది చెప్పలేదు, ఇంతకుముందు చెప్పకపోయినా మూడేళ్ళు, ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు 45 ఏళ్ళకే వాళ్ళకు చేయూత ద్వారా వస్తుంది. సో ఓసీలలో కూడా వాళ్ళకు బీద వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా ఇవ్వాలి అని చెప్పేసి అందరూ రికమెండ్ చేస్తే ఆయన మూడేళ్ళు దాన్ని 15,000 ప్రకారం 45,000 ఇవ్వడం జరిగింది. సో ఈరోజు 1,05,000 రూపాయలు వాళ్లకు ఈ ఐదేళ్ల కాలంలో ఈబీసీ నేస్తం కింద వాళ్ళకు వచ్చే పరిస్థితి అన్నమాట. సో కాపు నేస్తం కూడా 60,000 రూపాయలు ఇవ్వడం జరిగింది గతంలో. ఈరోజు 1,50,000 రూపాయలు పెంచి ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. చాలా ముఖ్యమైనది ఏంటంటే ఇంతకుముందు 10,000 రూపాయల ప్రభుత్వం 10,000 రూపాయల జీతం కలిగిన ప్రభుత్వ ఉద్యోగులకు ఈ పథకాలు వర్తించేటి. ఈరోజు 25,000 రూపాయలకు దాన్ని పెంచడం జరిగిందన్నమాట. సో ఈరోజు సుమారుగా చాలామంది, ఎందుకంటే ఈ ప్రైవేట్లో పనిచేసే వాళ్ళకు కూడా వాళ్ళకు రేషన్ కార్డు కూడా పోయిన పరిస్థితి అనమాట. అదే కాకుండా అవుట్సోర్సింగ్లో పనిచేసే వాళ్ళకు కూడా రేషన్ కార్డు పోయిన పరిస్థితి. అలాగే ఈ వీళ్ళకు అంగన్వాడీ టీచర్లకైతే 21,000 జీతం వస్తుందని చెప్పేసి వాళ్లకు తీసేసిన పరిస్థితి. సో ఇవన్నీ కూడా ఈరోజు వాళ్ళందరికీ కూడా ఈ ప్రభుత్వ పథకాలన్నీ కూడా, అంటే సుమారైన లెవెల్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకి అందరికీ కూడా ఈ పథకాలన్నీ కూడా వర్తిస్తాయి అని చెప్పేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుందన్నమాట. సో అదే కాకుండా డ్రైవర్లకు సంబంధించి ప్రమాద బీమా కూడా 10 లక్షల రూపాయల వరకు డ్రైవర్లందరికీ కూడా ప్రమాద బీమా పెంచడం జరిగింది. అట్లాగే వాహనమిత్ర అనేది కూడా వాళ్ళకి సంబంధించి వాహనమిత్ర అనేది ఇంతకుముందు ఆటో డ్రైవర్లకు, చిన్న మ్యాక్సీ క్యాబ్లకు దీనికి మాత్రమే ఉండేది. ఇప్పుడు టిప్పర్ డ్రైవర్లకు వాళ్ళకు కూడా పెంచిన పరిస్థితి ఉంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను అనమాట. సో అదే కాకోకుండా అమ్మఒడి అనేది ఇంతకుముందు 13,500 15,000 రూపాయలు మాత్రమే వచ్చేది. ఆ 15,000 ఈరోజు 17,000 రూపాయలకు దాన్ని పెంచడం జరిగిందనమాట. 17,000 రూపాయలు పెంచడం జరుగుతుంది. అలాగే జగనన్న తోడు 10,000 నుంచి 15,000 రూపాయలకు లోన్ ఇప్పించే కార్యక్రమం జరుగుతుందన్నమాట. అంటే చిన్న పెట్టి వర్తకులందరికీ కూడా, చిన్న చిన్న వర్తకులందరికీ కూడా 10,000 రూపాయల వరకు వాళ్ళకి ఇంట్రెస్ట్ లేని రుణాన్ని ఇచ్చేవాళ్ళు గతంలో, దాన్ని 15,000 వరకు పెంచిన పరిస్థితి ఉంది అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. సో ఈ రకంగా అందరికీ కూడా ఉపయోగపడే విధంగా అందరికీ ఉపయోగపడే విధంగా ఈ మేనిఫెస్టోను చేయడం జరిగింది. అలాగే రైతు భరోసాను కూడా 13,500 నుంచి 16,000 రూపాయలకు పెంచడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. సో రైతులకు సంబంధించి అన్ని రకాలైన ఫెసిలిటీ కల్పించిన ప్రభుత్వం ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రభుత్వమే అని చెప్పేసి మేము అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే దాదాపు 11,000 రైతు భరోసా కేంద్రాలలో ఈరోజు అందరికీ విత్తనాలు అయితేనేమి, ఎరువులు అయితేనేమి, అదే కాకోకుండా వన్ స్టాప్ సెంటర్ అన్నట్టు, అంటే రైతులకు ఏమన్నా వాళ్ళకి ఏదైనా అవసరం రానిలేండి, అక్కడ రైతు భరోసా కేంద్రానికి పోతే ఇమ్మీడియట్గా వాళ్ళకు అక్కడ వాళ్ళకు ఆన్సర్ దొరికే కార్యక్రమం జరుగుతుంది. ఇంతకుముందు మండల హెడ్ క్వార్టర్స్కి పోయే పరిస్థితి, దాన్ని ఈరోజు 2000 జనాభాకు ఒక రైతు భరోసా కేంద్రాన్ని పెట్టిన పరిస్థితి ఉంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను అనమాట. సో అదే కాకోకుండా గతంలో పెట్టినట్టుగానే దానికి సంబంధించి ఈ ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే, వ్యవసాయ రంగంలో ఏదైనా ఇబ్బంది జరిగితే దానికి సంబంధించి 3,000 కోట్ల రూపాయల నిధి పెట్టడం జరిగింది. అలాగే ఇన్సూరెన్స్ కింద 5,000 కోట్ల రూపాయల వరకు దాంట్లో పెట్టిన పరిస్థితి ఉంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను అన్నమాట. సో ఈ రకంగా అందరికీ ఉపయోగపడే విధంగా ఈ మేనిఫెస్టో ఉండడం చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ, అలాగే కాపు నేస్తం అనేది నిజంగా కాపు నేస్తం అనేది అత్యద్భుతం. 60,000 రూపాయల నుండి ఈరోజు 1,50,000 రూపాయల వరకు దాన్ని పెంచడం చాలా గొప్ప విషయము అని చెప్పి తెలియజేసుకుంటున్నాను అన్నమాట. సో తప్పకుండా అర్హులందరికీ, మిగతా వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పేసి చెప్పిన పరిస్థితి ఉంది. సో ఇవన్నీ కూడా ఏదైతే అమలు చేసే పరిస్థితి ఉందో అవన్నీ కూడా ఈరోజు చెప్పిన పరిస్థితి అన్నమాట. అమలు చేయలేనిటి చేయలేదు అని చెప్పేసి చెప్పే కార్యక్రమం ఖండితంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు. అందుకోసమే 2019లో ఏదైతే చేసే అవకాశం ఉందో అవి మాత్రమే చెప్పినందువల్ల ప్రజలందరూ నమ్మి 151 సీట్లు 51% ఓట్లతోటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన పరిస్థితి అన్నమాట. సో ఇప్పుడు కూడా క్లియర్గా, క్లారిటీగా, క్లిస్టర్ క్లియర్గా వాళ్ళందరికీ చెప్తున్న పరిస్థితి. సో డెఫినెట్గా ఇది అమలు చేసే అవకాశం ఉండేటి మాత్రమే చెప్పడం జరిగిందనమాట. అమలు చేయనేటి చెప్పడు, ఊరక అబద్ధాలు చెప్పేవాళ్ళు, మోసం చేసేవాళ్ళు. ఎందుకంటే పండగ వచ్చిందనుకోండి, దసరా పండగ వచ్చిందనుకోండి, గంగిరెద్దులలో వస్తుంటారు అన్నమాట. సో అట్లాగా ఎలక్షన్స్ వచ్చినాయనుకోండి, హైదరాబాద్ నుంచి దిగుతారు మన ఆంధ్ర రాష్ట్రానికి అన్నమాట. అందరూ కూడా పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు అయితేనేమి, నారా లోకేష్ గారు అయితేనేమి, వైఎస్ షర్మిల గారు అయితేనేమి, వీళ్ళందరికీ ఇక్కడ రెసిడెన్సీ ఎక్కడ లేదు ఆంధ్ర రాష్ట్రంలో. వాళ్ళందరూ వేరే రాష్ట్రాల నుంచి వస్తారు. అట్లాగే గంగిరెద్దులు వాళ్ళు కూడా ఎక్కడెక్కడో ఉంటారన్నమాట. వాళ్ళు ఆ పల్లెలకు పోయి ఆ పండగ వస్తే అడుక్కునే పరిస్థితి అనమాట. అందుకోసమే ఆ రకంగా వీళ్ళందరూ వచ్చి అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేసి వాళ్ళందరితో ఓట్లు దండుకుందామని చెప్పేసి ఉద్దేశం వాళ్ళందరికీ ఉంది. ప్రజలందరూ విజ్ఞులు, ఖచ్చితంగా అందరికీ బాగా తెలుసు ఎవరైతే చేస్తారో ఎవరు చేయరు అనేది కూడా ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే 14.5 సంవత్సర కాలం పరిపాలన చంద్రబాబు నాయుడు గారిని చూడడం జరిగింది, 5 ఏళ్ల పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కూడా చూడడం జరిగింది. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది, నేను నా ప్రభుత్వం మీకు కానీ మీ కుటుంబానికి కానీ మంచి చేసింటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయండి, లేకుంటే వద్దు అని చెప్పేసి ఆయన అంత గట్టిగా నమ్మకంగా ఆయన చెప్తున్నాడంటే నిజంగా ఆ ధైర్యానికి అందరూ ప్రజలందరూ కూడా ఒప్పుకునే కార్యక్రమం చేయవచ్చు. సో డెఫినెట్గా ప్రజలందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పట్టే కార్యక్రమం జరుగుతోంది. సో డెఫినెట్గా 40 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండే అవకాశం ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఉంది అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ, సో తప్పకుండా ప్రజలందరూ కూడా ఆశీర్వదించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను 175 సీట్లలో 175 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వండి. ఇస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. మన కోసమే కాదు, మన భవిష్యత్ తరాలు కూడా బాగుపడాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు దూరదృష్టి గల నాయకుడు. ఖచ్చితంగా వాళ్ళందరి ఈ రాష్ట్ర భవిష్యత్తు తర్వాత భవిష్యత్ తరాల భవిష్యత్తు కూడా ఆలోచన చేసే జగన్మోహన్ రెడ్డి గారిని తప్పకుండా అందరూ కూడా ఆమోదించాల్సిన అవసరం ఉంది, బాసటగా ఉండాల్సిన అవసరం ఉంది, నీడగా ఉండాల్సిన అవసరం ఉంది, తోడుగా ఉండాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ, సో తప్పకుండా ఒక మంచి మేనిఫెస్టోను రిలీజ్ చేసిన మా ముఖ్యమంత్రి గారికి, మా పార్టీ నాయకుడికి అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, నమస్కారం. ఇప్పుడు వీరశివారెడ్డి గారు మాట్లాడతారు.
మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పుత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు మన జిల్లావాసి. ఇప్పుడు 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి, ఏ ఇంటికైనా పోయి అడగండి, ఈ పథకం మాకు అందలేదని చెప్పమనండి. అన్ని పథకాలు అందరికీ అమ్మినాయి. 2019లో మాదిరే ఈ 2024లో కూడా ఖచ్చితంగా 151 సీటుకు పైగా ఈసారి కూడా ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలా ఆంధ్రప్రదేశ్ ప్రజలని కోరుకుంటున్నాను.
నిన్నటి రోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. మేనిఫెస్టో ఎంత అద్భుతంగా ఉందంటే ఆయన చేయగలిగేటివి, చేసేటివి ఎంతవరకు నేను చేయగలుగుతానో వాటిని ఖచ్చితంగా ఆ మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. అంతేకాకుండా గతంలో చంద్రబాబు లాగా ఏదొచ్చేది నోటికొచ్చి చెప్పడం, 600 హామీలు పైన హామీలు ఇచ్చి నెరవేర్చకుండా 2014లో ప్రజలను మోసం చేసినటువంటి పరిస్థితి ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కానీ 2019లో మన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి మేనిఫెస్టో 98% అమలు చేసి ఆయన చెప్పిన టయానికి కరోనా కష్టకాలంలో కూడా రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా చెప్పిన మాట ప్రకారము మేనిఫెస్టోలో ఏదైతే చెప్పాడో ఆ అంశాలన్నింటినీ కూడా పూర్తి చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా, ఎందుకంటే ఒక నమ్మకానికి ఒక ప్రతీక జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైనా ఒక మాట చెప్తే ఆ మాట కట్టుబడి ఉంటాడని ఒక నమ్మకం రాష్ట్ర ప్రజలందరికీ ఏర్పడింది. తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయన మద్దతుగా ఉంటారని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. ఇప్పుడు చెప్పిన ఈ పొందుపరిచినటువంటి అంశాలు కూడా గతంలో కంటే కొద్దిగా ఎక్కువగా ఇస్తూ రైతులు భరోసా కానీ ఇంకా మామూలుగా అమ్మఒడి కానీ కొన్ని అదనంగా ఇవ్వడం కూడా జరిగింది. ఏదంటే ఏది చెప్పినా కూడా అది తప్పకుండా మన ఇంటికి చేరుతుంది, ఆయన నోట్లో నుంచి మాట వస్తే ఆ మాట కట్టుబడి ఉంటాడు అనే ఒక నమ్మకానికి ఒక నిదర్శనమే ఒక జగన్మోహన్ రెడ్డి గారు. అందువలన ఈ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా ఈ 5 సంవత్సరాలుగా చూశారు. అందరి నాయకత్వ లక్షణాలు, అందరి నాయకులు చెప్పే హామీలు, వాళ్ళు అమలు చేసే విధానము అన్నీ వాళ్ళు గమనించారు. కాబట్టి నమ్మకానికి మాటకు కట్టుబడి ఉంటాడు జగన్మోహన్ రెడ్డి గారని ఈసారి నేను కూడా గట్టిగా మేమంతా నమ్ముతున్నాము. తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజలకు ఆయన తోడుగా ఉంటారు. ఈ రాష్ట్రంలో రేపు జరగబోయే 2024 ఈ రేపు నెల జరిగే 13వ తారీఖు జరిగే ఎలక్షన్లో ఈ రాష్ట్ర ప్రజలందరూ ఏకతాటిపై ఆయన నమ్మకాన్ని మీద నమ్మకం ఉంచి, ఆయన నమ్మకానిపై నమ్మకం ఉంచి తప్పకుండా ఆయనకు అండగా ఉంటారని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ నాకు ఈ అవకాశం మీ అందరికీ కూడా సెలవు తీసుకుంటున్నాను.
మేనిఫెస్టో మీద మన శాసనసభ్యులు నాయకులందరూ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ముఖ్యంగా నిన్న వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసిన మేనిఫెస్టో అనేది ఆయనకు ప్రజల మీద ఉన్న నమ్మకానికి, విశ్వాసానికి ప్రతీకగా ఉంది అది. ఎందుకంటే చేయగలిగేటివే చెప్పేటువంటి మేనిఫెస్టో. ఆయన దృష్టిలో మేనిఫెస్టో అంటే ఇప్పుడు చెప్పినట్టుగా భగవద్గీత, ఖురాను, బైబిల్ లాంటి ఒక మతపరమైనటువంటి గ్రంథాల, పవిత్రమైన గ్రంథాలతో పోల్చినాడంటే వాటి అమలు తీరు ఏంటో అందరికీ తెలుసుకుంటుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో అంటే ఆయన చెత్తబుట్టతో సమానం. మాట తీసుకోవడం, పక్కన దాన్ని మడిచి పక్కన పెట్టడం అనేది చంద్రబాబు గారి యొక్క నైజం. ఆ నైజంతో ఉన్నటువంటి మేనిఫెస్టో కావాలన్నా, నిజాయితీతో ఉన్నటువంటి మేనిఫెస్టో కావాలన్నా ప్రజలు నిర్ణయించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా చేయగలిగిందే చెప్పేటువంటి చేతనైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
కాబట్టి అటువంటి మంచి లక్షణాలతో తాను ఇది చేయగలను, నా బరువు ఇంతే మోస్తాను, నేను ఇంతవరకే ఉంటాను, కాబట్టి ప్రజలు నన్ను నమ్మితే ఈ విధంగా ముందుకు తీసుకెళ్తానని ఇంత బాగా తెల్లపే ఒక మంచి వైట్ కార్డుతో చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారి ఎంటైర్ది దేశంలోనే. కాబట్టి అంతటి గొప్ప ముఖ్యమంత్రి ఇచ్చిన మేనిఫెస్టో ఈరోజు ప్రతి ఒక్క సాధారణ మధ్యతరగతి కుటుంబం దగ్గర నుంచి ప్రతి ఒక్క కుటుంబం కూడా చిన్న నిరుపేద కుటుంబం దగ్గర నుంచి మధ్యతరగతి కుటుంబం నుంచి పెద్ద స్థాయి నుండి ప్రతి కుటుంబానికి కూడా వర్తించే విధంగా ఈ యొక్క కుటుంబం ఈ మేనిఫెస్టో ఉంది. ఈ మేనిఫెస్టోని ఎవరు కూడా విమర్శించడానికి లేదా ఆకాశంలో నిచ్చెనలు వేయలే. ఉదాహరణకి ఇప్పుడు మేనిఫెస్టో గురించి చాలామంది మాట్లాడుతున్నారు. ఇప్పుడు మన కమలాపురం ప్రజలు కూడా అడిగితే, అయ్యా కమలాపురం సముద్రం కావాలంటే అనుకో ఒక గంటకు తెచ్చిందా అంటే చంద్రబాబు నాయుడు చెప్తారు. అలాగే తెలుగుదేశం నాయకులు చెప్తారు, కమలాపురం సముద్రం కావాలంటే నెల్లూరు కాడ ఉంది, ఒక గంట కల్లా మా అధికారంలోకి వచ్చిన గంట కల్లా కమలాపురం సముద్రం తెచ్చి పెడతా అంటారు. నమ్ముతారా ప్రజలు? కాబట్టి ఎవరైనా కానీ గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే మేనిఫెస్టో అంటే ఒక పవిత్రమైనటువంటి గ్రంథం, ఒక దాని ప్రజలకు దృష్టిలో ప్రజల నమ్మకానికి బొమ్మ చేయనటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మేనిఫెస్టో రూపొందించారు. కాబట్టి ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, మన నాయకులందరూ కూడా ప్రజలందరికీ మేనిఫెస్టో మీద విశ్వాసం కలిగించాల్సిన అవసరం ఉంది, నమ్మకాన్ని పెంచాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకెళ్ళి మనం అందరం కూడా బాగా కృషి చేసి జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రిగా పీఠం మీద కూర్చోబెట్టి ఇటువంటి నిజాయితీతో, నిబద్ధతతో, నమ్మకంతో, విశ్వాసంతో, ఒక మంచి పట్టుదలతో, దీక్షతో, కృషితో పనిచేసేటువంటి ముఖ్యమంత్రి గారు రూపొందించిన మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకొచ్చిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి మనమందరం కూడా ఈ మేనిఫెస్టోతోనే ముఖ్యమంత్రిగా మరలా ఆయన ముఖ్యమంత్రి పెట్టి కూర్చోబెట్టడానికి మనందరం కృషి చేయాలని ఈ అవకాశం ఇచ్చి నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.